మా గొప్ప తండ్రి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, మా దేవా మీకే స్తోత్రములు. మీరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవా, మా ప్రభువా నీకు స్తోత్రములు. నిన్న నాయన ఆదియు అంతమునైన వాడా నీకు స్తోత్రములు. మొదటి వాడ, కడపటి వాడ, పునరుత్థానమును జీవమునైన వాడా నీకు స్తోత్రములు. సర్వలోకమును నాయన సూర్య చంద్ర నక్షత్రములను, భూమిని, ఆకాశమును, అందరి సమస్త సృష్టిని నీ నోటి మాట చేత కలగజేసి ప్రభువా, మానవుని స్వరూపంలో నీ స్వహస్తాలతో చేసుకొని ప్రభువా తండ్రి, మానవులు దారి తప్పినప్పుడు ప్రభా నాయన తండ్రి మా కొరకు రక్తము చిందించడానికి ఈ భూమి మీదకి మానవ అవతారిగా నాయన మనుషుని రూపంలో నాయన నిన్ను రిక్తునిగా చేసుకొని దాసునిగా లోకానికి దిగి వచ్చి మా కొరకు నాయన మన రక్తము చిందించి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి పునరుత్థానుడవై ఆరోహణమైన మా గొప్ప తండ్రి, త్వరలో రానున్న యేసయ్యా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో నాయన కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర సార్ యొక్క నాయన జయంతి సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి యొక్క స్తుతి కూటమును, ప్రత్యేక కూడికలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంతవరకు నాయన పాడిన పాటల్లో మీరున్నారని నమ్ముతూ నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ఈ సమయంలో ఇంకను వాక్య పరిచర్యలోను ముగింపు ప్రార్థన వరకు మీరే తోడుగా, నీడగా, కోటగా ఉండండి. నీ పరలోక సైన్య సమూహంతో మీరు మా మధ్యలోకి దిగిరండి. మా స్తుతుల మీద మీరు ఆశీనులు కండి. పరిశుద్ధాత్మ దేవుడా, ఎటువంటి సాతానుకు, అంధకార చీకటి శక్తులకు అధికారం లేకుండా ఈ స్థలం అంతా నీ సన్నిధి దూతలతో ఉంచండి. రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం. ప్రతి కీడును, అపాయమును తొలగించి నీ శాంతి, సమాధానము, నెమ్మదిని, ప్రశాంతను ఇక్కడ నీ సన్నిధిలో నీ వెలుగును ప్రకాశింపచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావమును ఆరోపిస్తూ ఘనుడు రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన శ్రేష్టమైన నామములో స్తుతించి అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చుందాం. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. మనం ఇప్పుడు పాడిన కీర్తనలో మొదటి చరణం పాడుకుందాం. వాగ్దానములనిచ్చి నెరవేర్చు దేవుడవు నీవని అన్నట్లుగా హల్లెలూయా పాడేదను ఒక చరణాన్ని పాడుకుని పల్లవితో ముగిద్దాం.
వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే, ఆ నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే, ప్రభువా నిన్ను నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ఆ అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
పాడిన కీర్తనను బట్టి ప్రభు నామమునకు మహిమ. ఈ సందర్భంగా సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి నుండి 5 వచనములు చదువుకుందాం. First epistle of John chapter 5 verses 1 to 5.
క్రీస్తే యేసై ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. మనము దేవునిని ప్రేమించుచున్నామని ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా? దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడిని నమ్మువాడు తప్ప లోకమును జయించిన వాడు మరి ఎవడు? ఇది దేవుని వాక్యము.
దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక.